నమస్తే, ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాను. Welcome to aksharanyavlogs, welcome to aksharanyavlogs. అన్న ఏందన్నా రేట్లు ఏంది అసలు, ఎట్లా కొడుతున్నా ఊబర్లా రెంట్కి తీసుకున్న కార్లు? నాకు అర్థమవుతలే. అలా అలా బాధ ఎవరిని చెప్పుకోవాలనుకుంటున్నా మళ్ళీ ఏందో నాకు అర్థమవుతలేదు. మళ్ళీ బండ్లు ఎందుకు నడిపిస్తున్నారో నాకు అన్న వాళ్ళు అర్థమవుతలేదు. అసలు రెంట్కి తీసుకొని 60-70 రూపాయలు ఏందన్నా మరీ టూ మచ్. 60 రూపాయలు, 70 రూపాయలు, 50 రూపాయలు రావడం ఏందన్నా నాకు అర్థం కాదు. మరి ఇంత ఘోరంగా రేట్లా? అంటే పీక్ టైంలో రేట్లు మంచి ఇస్తాడు, దాని తర్వాత అసలు రేట్లు ఇయ్యాడు uber వాడు. మరి ఘోరం కాదన్నా. ఇప్పుడు నేను దగ్గర దగ్గర 100 కిలోమీటర్ తిరిగినా 1000 రూపాయలు కూడా సంపాదించలే, 1000 రూపాయలు కూడా సంపాదించలే. ఏమవుతుంది అసలు? అసలు క్యాబ్ బిజినెస్ అసలు ఏమవుతుంది మా అర్థమవుతలేదు అన్న. చెప్తున్నా కదా, అసలు ఎటు కాకుండా ఉంది అసలు. ఏందన్నా 100 రూపాయలు 50 రూపాయలు రావడం ఏందన్నా నాకు అర్థం కాదు. 3 కిలోమీటర్లకి 4 కిలోమీటర్లకి ఏమో మనకన్నా ఆటోలు బెటరానా, అదే తోలుకుందాం ఇక. వేస్ట్ ఇక, మనం ఎంత సంపాదించినా వేస్ట్ తప్ప ఇంకేం లేదు ఇక. నాకు అనిపిస్తుంది అయితే అంతే ఇక. ఎందుకంటే మరి 50-60 రూపాయలన్నా మనం ఏం సంపాదిస్తామన్నా, మనం ఏం పెట్రోల్ పెడతాం. పెట్రోల్ బండి అయితే ఇక మీరు దండం తూర్పు దండం పెట్టాలన్నా నా వంటలు అయితే. ఇక సిఎన్జి బండ్ల వాళ్ళు ఇక మళ్ళీ ఎట్లా మేనేజ్ చేస్తారో ఆ దేవుని తెలుసా. మళ్ళీ ఇంకోటి ఏంటంటే కొందరైతే ప్రమోషన్ చేస్తారు ఊబర్లో ఎంత కొట్టినా అంత కొట్టినా అన్న వాళ్ళు కొడుతుండొచ్చు కరెక్టే, కానీ కొద్దిగా మీరు జర వాళ్ళకు సజెషన్ ఇస్తే బాగుంటుంది అన్న. ఈ టైంలో ఇట్లా ఉండాలి, ఆ టైంలో ఇట్లా ఉండాలని మీరు కొద్దిగా సజెషన్ ఇస్తే బాగుపడతారు. కొందరికి చేయాలనిపిస్తుంది. మీరు చెప్తున్నారు ప్రైస్ ఇట్లా బాగానే ఉంది, నేను తప్పనట్లేదు, కానీ ఓకే మీరు కష్టపడుతున్నారు అది కానీ 16 గంటలు 12 గంటలు 14 గంటలు అంటే మామూలు విషయం కాదు. మీరు కష్టపడుతున్నారు, కాకపోతే ఆ కష్టం ఎట్లా పడుతారో వీళ్ళకి కొద్దిగా మీరు నాలెడ్జ్ గెయిన్ చేస్తే వాళ్ళు కూడా తింటారు కదా. నాకైతే ఊబర్లో అయితే సత్రులు అనిపించింది. ఎంత సత్రులు అనిపించింది అంటే అంత సత్రులు. ఓన్లీ దాని బెనిఫిట్ ఏంటంటే మీకు పీక్ టైంలో తప్ప మీకు అర్నింగ్ అయితే ఉండదు దాంట్లో. అందులో 60-70 రూపాయలు ఇచ్చే దాంట్లో అందులో ఇంకా ఏసీలో ఆన్ చేయాలి, వితౌట్ ఏసీ నడవదు మళ్ళీ uber కస్టమర్లకి. నేను చెప్పిన ఒక షార్ట్ వీడియో తీసిన, ఇందాక షార్ట్ వీడియో తీసి పెట్టిన 10 నిమిషాలకి నాకు బుకింగ్ వచ్చింది. నాకు ఆచారం బాగాలేదు కదా చూడండి, నాకు ఆచారం బాగాలేక కరెక్ట్ మన ఇంటికాడికి బుకింగ్ వచ్చింది ఆరంగూడ దగ్గరికి. పికప్ చేసుకున్నాం కానీ కూర్చుందా లేదా మేడం, ఖతం ఏసీ కావాలంట.
అది నేను ఎందుకు తీసుకున్నా అంటే పికప్ మన ఇంటి దగ్గర కాబట్టి, లేకపోతే పసాంచిపోతున్నాయి. నేను ఇక్కడ జూబ్లీహిల్స్ దగ్గర పసాంచిపోతున్నా, నా బుకింగ్ రావు, మళ్ళీ నేను ఎంటీగా రావాలి. అందుకే గాచారం బాగాలేక నాకు అది చూపించింది 280 రూపాయలు, బాగానే చూపించింది నాకు రేట్ కూడా 15 రూపాయలకి కిలోమీటర్లకి పడ్డదేమో, బాగానే చూపించింది, తీసుకున్నా. ఏసీ లేకుండా మేడం కూర్చోదంట. ఊబర్లో మీరు ఎంత గిల్లకేసి కొట్టుకోండి, మ్యాక్సిమం టు మ్యాక్సిమం ఏసీ అడుగుతారు. ఒకటే చెప్పండి అన్న, సింపుల్ ఒకటే మీ మైండ్లో పెట్టుకోండి, పెడితే బోర్డు అన్న పెట్టేసేయండి, ఊబర్లో ఏసీ లేదు అని చెప్పేసి. అది మార్నింగ్ అవర్స్ అస్సలు లేదు, మార్నింగ్ టు ఈవినింగ్ దాకా లేదు. మళ్ళీ ఈవినింగ్ 5 o'clock 4 o'clock నుంచి ఎప్పుడైతే రేట్లు మంచిస్తాడో అప్పుడు ఏసీ వేస్తామని కథం. ఈవినింగ్ పీక్ టైంలోనే ఏసీ, వితౌట్ పీక్ టైంలో నో ఏసీ అని పెట్టేయండి. అప్పుడు ఏమవుతారన్నా వాళ్ళు కంప్లైంట్ చేస్తారు అనమాట మన ఐడిల్ బ్లాక్ అయితే. అర్థమవుతుందా? ఏది చేసినా ఎటు వేసినా మనకే బొక్క తప్ప ఇంకేం లేదన్నా. దయచేసి కొత్త బండ్లు మాత్రం తీసుకోకండి, రోజులు బాగాలేవన్నా, అర్థం చేసుకుంటే. మీకు వీలైతే స్క్రీన్ షాట్ పెడతా, పాసిబుల్ ఉంటే చూడండి. అర్నింగ్ అయితే దేవునికి ఎరక, నేనైతే 1000 రూపాయలు కొట్టినా ఇలా నాకే తాజుబా అనిపిస్తుంది ఇలా 1000 రూపాయలు కొట్టడం ఏందని చెప్పి. మామూలుగా నాకు కొద్దిగా మంచి రేట్లు ఇస్తుండే, మంచి రేట్లు లేవు, ఏం లేవు, దమాక్ ఖరాబ్ అవుతుంది అసలు. ఇంకోటి ఎంటీ మనం ఇంటికి, నేను ఇంటికి ఇక్కడ నుంచి బయటికి వెళ్ళాలంటే 10 కిలోమీటర్ 15 కిలోమీటర్ పోయినా, ఇలా ఎన్ని కిలోమీటర్ దగ్గర దగ్గర మెహదీపట్నంకి వెళ్ళిపోయినాను. బుకింగ్స్ లేక రేట్లు వస్తలేవు అని చెప్పి, లేవు బుకింగ్స్ లేవు. రాంగ్ టైంలో ఈవినింగ్ టైంలో ఇంటికాడ నుంచి బుకింగ్ తీసుకుని వెళ్ళాలి కానీ వెళ్ళలేదు. అది ఒక నాకు అది ప్రాబ్లం అయిపోయింది. దాని దగ్గర ఒక 10-20 కిలోమీటర్లు, మళ్ళీ 10-10 కిలోమీటర్, 2-3 కిలోమీటర్ అనుకుంటా అనుకుంటా మళ్ళీ అది ఒక 10-15 కిలోమీటర్లు. మొత్తం అర్నింగ్ చేసిందే 100 కిలోమీటర్ల కంటే దానికి వచ్చింది 1000 రూపాయలు ఎంత వచ్చింది అనుకుంటా. 500 ఊబర్లా ఇప్పుడు కొట్టినందుకు, 300 చిల్లర ర్యాపిడోలా, 150 రూపాయలు ola లో. ola కూడా బుకింగ్లు సరిగ్గా ఇస్తలేడు, ఇన్సెంటివ్ పెట్టిండేమో అని చెప్పి. నేను ఇన్సెంటివ్ మధ్యాహ్నం ఎప్పుడు 7 గంటలకల్లా చూసిన ఇన్సెంటివ్ అసలు మర్చిపోయిన ola లో ఇన్సెంటివ్. రేపు రేపు ఇన్సెంటివ్ ఉందనుకోనా, రేపు కొట్టి పడేస్తాను. దాంట్లో 10-10 ట్రిప్లు కొడతాను పక్కా కొడతాను. 15 రూపాయలు ఇచ్చినా పర్వాలేదు కానీ 6 కిలోమీటర్లకి 6 ట్రిప్లకి 250 రూపాయలు ఇస్తున్నాడు. ఇంకేం కావాలన్నా? అట్లా ఇన్సెంటివ్ ఇచ్చి 15 రూపాయలకి 10 రూపాయలు కిలోమీటర్ అయినా ఇచ్చేయండి పర్వాలేదు. ఏమో ఇచ్చేది 10 కిలోమీటర్లకి మీ ఇన్సెంటివ్ లేదు ఏం లేదంటే ఎట్లా నడిపిస్తారు బండి? డ్రైవర్ ఎట్లా తీస్తాడు ఈఎంఐ? ఈఎంఐ కాదు కదా, పెట్రోల్ కన్వెన్స్ కూడా తీయలేకపోతుంది డ్రైవర్. ఈ నా కొడుకులకు uber నాకు మాటలు వస్తున్నాయి కానీ ఎట్లా అసలు ఇక్కడ మేనేజ్మెంట్ ఇక్కడ ఏమైంది? ఇక్కడ మేనేజ్మెంట్ వాళ్ళు చెప్పేటోళ్ళు లేడా? పోనీ మన ట్రాన్స్పోర్ట్ డిపార్ట్మెంట్లో మన యూనియన్లో ఏమైనా తప్పు ఉందా? పోనీ రెగ్యులర్గా చేస్తూ లీజ్కి కార్ తీసుకుని మనకైతే ఆప్షన్ ఉన్నాయన్నా, ola కాకపోతే ర్యాపిడో, ర్యాపిడో కాకపోతే మనం ఇంట్లో కూర్చుంటాం. మన లీజ్కి తీసుకున్న వాళ్ళ గతి ఏంది? వాళ్ళు ఎన్ని కిలోమీటర్లు కొడితే ఎన్ని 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 పైసలు వెళ్తాయి అలాగే?
ఎంత 15-16 గంటలు కొడితే వాళ్ళకు మేబీ 500, 200, 300, 500 మిగులుతుండొచ్చు నేను అనుకుంటున్నా. పెట్రోల్ అన్నీ ఓంగా 16 గంటలు 14 గంటలు కష్టపడితే ఆ కష్టం అవసరమా? 16 గంటలు 15 గంటలు కార్లో కూర్చున్నాం మామూలు విషయమా? ఆ ఎండలో ఎక్కడ చెట్టు దగ్గర ఇక్కడ కూర్చున్నాం మనకు తెలుసు. అది ఎవరన్నా ఇక్కడ మేనేజ్మెంట్ ఓడు ఉన్నాడా అసలు? అసలు ఊబర్లో ఆ మేనేజ్మెంట్ ఓడు అసలు? మరి ఇంత టూ మచ్ అన్నా? చీ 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 చీ. ఓకే అన్నా, ఎప్పుడు రేట్లు మీరు ఎప్పుడు ఇస్తున్నారు మంచి రేట్లు? పీక్ టైంలో ఇస్తున్నారు. అట్లాంటప్పుడు పీక్ టైంలోనే మీరు బండి నడిపడం కరెక్ట్ పద్ధతి నా ప్రకారంగా అయితే. నార్మల్ టైంలో మీరు uber నడిపించే లాభం లేదా? దయచేసి లీజ్కి బండ్లు ఎవరైతే తీసుకుర్రో మీరు వాడిని పోషిస్తారు తప్ప, ఇంకా రెంటలు ఎవరైతే తీసుకుంటున్న వాడిని పోషిస్తారు తప్ప మీరు కష్టపడితే ఇన్కమ్ లేదన్న మీకు. దయచేసి అది తీసేసన్నా ఒక సెకండ్ హ్యాండ్ బండి తీసుకోండి, ola uber నడిపించుకోండి, అన్నీ నడిపించుకోండి, ola uber ర్యాపిడో అన్నీ నడిపించుకోండి. ఈ కార్ తీసి పడేసాను, ఫస్ట్ లీజ్ నుంచి తీసి పడేసాను. ఏ అయితే కంపెనీలో మీకు లీజ్ వచ్చినాయో ఆ లీజ్ అంతా మొత్తం తీసిపండి. లేదంటే ఒక పని చేయమని చెప్పండి, వాళ్ళకే ఒక జీతం కింద 30,000 కింద పెట్టుకోమని చెప్పండి, 12 గంటే పని చేస్తామని చెప్పండి, చేయమని చెప్పండి. అట్లా చూద్దాం. షేరింగ్ ఇట్లా ఏమొద్దు, 30,000 ఇచ్చేయమని చెప్పండి, 16 గంటలు ఆన్లైన్లో ఉండకపోతే అప్పుడు అడగమని చెప్పండి. కానీ వాళ్ళు ఏం చేస్తారన్న, కొందరు మన డ్రైవర్లు అత హుషారులో ఉంటారు, పోయి చెట్టు కింద పోయి కూస్తారు. అది వచ్చింది పరిశాన్. చేయవచ్చు కానీ చేయలేరు అట్లా. అట్లా పరిశాన్ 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 అవుతుంది పోండి. నాకైతే ఫీజులు ఎగిరిపోతున్నాయి, ఎట్లా చేస్తారో ఏమో రెంటల్ అన్న. నిజంగా మీకు నమస్కారం అన్న, మీరు నిజంగా మీ పేషెన్స్కి నిజంగా హ్యాండ్స్ ఆఫ్ అన్న. మీరు ఎట్లా చేస్తారేమో కానీ నా రిక్వెస్ట్ అయితే నేను ఏం చెప్తున్నా అంటే, దయచేసి యాజ్ అండ్ పాసిబుల్గా ఆ రెంటల్ కార్ అనేది తీసుకొని పడేయండి, తీసేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తీసేసి సెకండ్ హ్యాండ్ ఇంతో అంతో డబ్బులు ఉంటే సెకండ్ హ్యాండ్లో ola uber ర్యాపిడో మాత్రం బైక్ తీసుకుని నడిపించుకోండి. దాంట్లో 10 రూపాయలు 12 రూపాయలు కిలోమీటర్స్, 10 రూపాయలు కిలోమీటర్ వస్తుంది, 8 రూపాయలు కిలోమీటర్ వస్తుందో నాకు తెలియదు, కానీ 10 రూపాయలు కిలోమీటర్ వస్తుందని అయితే తిన్నా. అది బెటర్ అన్న. ఏసీ టెన్షన్ ఉండదు, ఏముండదు. ఒక లిమిట్ పెట్టుకోండి. పొద్దున 6-7 గంటల నుంచి 12 గంటల వరకు చేసుకుందాం పీక్ టైంలోనే. అది కూడా ఎక్కడ ఆ నియర్ మంచి బుకింగ్ ఉన్న ఏరియాలో ఉండండి. మళ్ళీ సాయంత్రం 4 గంటల నుంచి 8 గంటల వరకు పెట్టుకోండి, ఆరాంగా మీకు 1500 వదులుతాయి. ఎక్కడ నేను ప్లాన్ చేసుకుంటున్నానా, కాకపోతే దయచేసి కారు మాత్రం కొనకండి. లక్ష లక్ష పెట్టి 12 రూపాయలు 10 బాధ అనిపిస్తుంది. నా చిన్న కారు నాకే ఇంత బాధ ఉంది, పెద్ద కారు ఉన్న వాళ్ళు ఇంకెంత బాధపడుతున్నా నాకు అర్థమవుతలేదు. అది మెయిన్ నడిచేది దేని దిక్కెలంటే ఈ లీజ్కి ఉన్నాయి కార్లు దాని దిక్కలే నడుస్తుంది. uber ఉంది, లేకపోతే మనది హైదరాబాద్ నడవకపోతున్నాయి, అది ఒకటి గుర్తుపెట్టుకో. ఓకేనా? నా వీడియో నచ్చితే కనుక, కరెక్ట్ మాట్లాడితే కనుక, నేను కరెక్ట్ మాట్లాడినా అనిపిస్తే కనుక మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లేదన్నా అంటే కామెంట్ పడండి, లేదన్నా మాకు రేట్ మంచి వస్తున్నాయి మేము చేస్తున్నాం అని చెప్పి. సరేనా? చూద్దాం.